అర్హులైన ప్రజలందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇళ్ల స్థలాల సాధన కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ ఆర్డీఓ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ మేరకు నిజామాబాద్ ఆర్డీఓకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఇళ్ల స్థలాల సాధన కమిటీ అధ్యక్షులు దారంగుల కృష్ణ మాట్లాడారు. ఉత్తర మండలంలోని ప్రభుత్వ భూమిలో స్థిర నివాసాలు ఏర్పరచుకున్న పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల పట్ల నిర్లక్ష్యం వహించిందని, కాంగ్రెస్ ప్రభుత్వమైన ఇండ్ల పట్టాలు మంజూరు చేయాలని కోరారు.
గత సంవత్సరాల కాలంలో పేద ప్రజలు గుడిసెలేసుకొని నివసిస్తున్న ఉన్నారు. అక్కడే గత సంవత్సరం నుండి సంవత్సరాల కాలం నుండి అక్కడే నివసిస్తున్నారు. రాత్రింబవలు చిమ్మ చీకట్లో అక్కడే ఉంటున్నారు పేదలు. పేద ప్రజలందరికీ ఇండ్ల పట్టాలు ఇవ్వాలని, కనీస వసతులు కల్పించాలని survey number one seventy one one seventy టూలో ఉన్నారు. కాబట్టి అధికారులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే అక్కడ ఉంటున్న పేద ప్రజలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, పక్కా ఇల్లు నిర్మించుకోవడానికి ఇందిరమ్మ పథకం కింద ఐదు లక్షల లోను మంజూరు చేయాలని ప్రభుత్వ అధికారులు కలవడం కలిసి.